ప్రతి మనిషికి ఒక అడ్రస్ ఉంటుంది, ఇంటి నెంబర్ ఉంటుంది. కానీ నాకు ఉన్న ఏకైక అడ్రస్ ఆ ఊరి చివర ఉన్న చెత్తకుప్ప. అక్కడ నాకంటూ ఎవరూ లేరు. నాకు తోడు కేవలం ఆకలి, ఒంటరితనం, అవమానం మాత్రమే. చాలామంది రే అనాథ అని సమాజం పిలుస్తుంటే, లేదు, నేను ఈ విధాతకే వారసుడిని అని నా మనసు గట్టిగా గర్జించేది. ఒక మురికి కుంటలో పుట్టిన పురుగు ఆకాశమంతా ఎత్తుకు ఎలా ఎదిగిందో తెలుసుకోవాలని ఉందా? అయితే వినండి, నా గుండె చప్పుడు నుంచి పుట్టిన ఈ నిప్పు కణిక లాంటి కథను. ప్రతిరోజు రాత్రి ఆకాశం వైపు చూస్తూ ఒకే ఒక ప్రశ్న అడిగేవాడిని, అమ్మా, నన్నెందుకు ఈ నరకంలో వదిలేసి వెళ్ళిపోయావు అని. నా చిన్నప్పుడు అమ్మ ఒడిలో తల పెట్టుకుని పడుకున్న జ్ఞాపకం అస్పష్టంగా ఉన్నా ఆ వెచ్చదనం మాత్రం ఇంకా నా గుండెల్లోనే ఉంది. రోడ్డు పక్కన ఏదైనా హోటల్ దగ్గర కూర్చున్నప్పుడు ఒక అమ్మ తన కొడుక్కి అన్నం ముద్దలు తినిపిస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగేవి కావు. నా కడుపులో ఆకలి కంటే నా నెత్తి మీద నిమరడానికి ఒక చెయ్యి లేదనే బాధ నన్ను నలిపేది. చలికాలంలో వణుకుతున్నప్పుడు ఎవరైనా పాత గోనె సంచి కప్పితే అది అమ్మ కొంగు అనుకొని దాంట్లోనే ముడుచుకొని పడుకునేవాడిని. నా ఒంటరితనం ఎంత భయంకరమైనది అంటే, కనీసం నేను ఏడుస్తుంటే ఏడవకు నాన్న అని ఓదార్చే మనిషి కూడా లేడు. పండుగలు వస్తే ఊరంతా పండుగ వెలుగులతో నిండిపోయేది. అందరూ కొత్త బట్టలు వేసుకొని పిండి వంటలు తింటూ సంతోషంగా ఉండేవారు. కానీ నాకు మాత్రం ఆ రోజులు శాపంగా అనిపించేవి. అందరూ ఇళ్లల్లో ఉంటే రోడ్డు మీద ప్లాస్టిక్ సీసాలు దొరకడం కష్టమయ్యేది. ఒక దీపావళి రోజు గుర్తుంది, అందరూ టపాసులు కాలుస్తుంటే నేను దూరంగా నిలబడి చూస్తున్నాను. అప్పుడు ఒక చిన్న పిల్లాడు వాళ్ళ నాన్న చేయి పట్టుకొని అటుగా వెళుతున్నాడు. వాడు కింద పడబోతుంటే వాళ్ళ నాన్న గబుక్కున పట్టుకున్నాడు. ఆ దృశ్యం చూసినప్పుడు నా కళ్ళు చెమ్మగిల్లాయి. నాకు కింద పడితే లేపే నాన్న లేడు, దెబ్బ తగిలితే బుజ్జగించే అమ్మ లేదు. ఆ రాత్రి చెత్తకుప్ప పక్కనే కూర్చొని ఆకాశం వైపు చూస్తూ గట్టిగా అరిచాను, నేను ఎవరికీ అక్కర్లేదా? నేనెందుకు బ్రతకాలి అని. ప్రశ్న సమాధానంగా నిశ్శబ్దం తప్ప ఏమీ మిగలలేదు. ఒకరోజు నాకు బాగా జ్వరం వచ్చింది. ఒళ్ళు కాలిపోతుంది. లేచి నిలబడే ఓపిక కూడా లేదు. ఒక పాత బ్రిడ్జి కింద పడుకున్నాను. చుట్టూ జనం వెళ్తున్నారు కానీ ఎవ్వరూ నన్ను చూడడం లేదు, ఎవ్వరూ అడగడం లేదు. అప్పుడు అనిపించింది, నేను ఇక్కడే చనిపోయినా ఎవ్వరూ పట్టించుకోరు అని, నా కోసం ఏడ్చేవారు ఒక్కరు కూడా లేరు అని. నాకు స్పృహ తప్పుతున్న సమయంలో నా చెవిలో అమ్మ గొంతు వినిపించినట్టు అనిపించింది.
లే నాన్న, నువ్వు ఓడిపోకూడదు అని అనిపించినట్టు ఉంది. ఆ పిలుపే నన్ను బ్రతికించింది. అవును, నేను అనాథను కావచ్చు, కానీ నా తల్లిదండ్రుల ఆశీస్సులు గాలిలో కలిసి నన్ను కాపాడుతున్నాయని ఆ రోజు బలంగా నమ్మాను. ఆ ఒంటరితనాన్ని నా బలహీనతగా కాదు, నా బలముగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ రోజు నుంచి చదువుకోవాలని ఒక దృఢ సంకల్పంతో బడికి వెళ్ళాను. ఆ రోజు నుంచి చదువు మీద ఆసక్తితో చదివాను. కాలం నన్ను మురికి కుంటలోకి నెట్టినా నా సంకల్పం మాత్రం ఆకాశం వైపు చూసింది. చదువుకోవాలనే ఆశతో స్కూల్ బయట నిలబడితే నాకు కులం అడగలేదు, కానీ నా అనాథతనాన్ని చూసి చీత్కరించుకున్నారు. ఒక పూట తిండి కోసం హోటల్ వెనక ఎంగిలి విస్తరాకులు ఎత్తుకున్నప్పుడు నా ఆత్మగౌరవం గాయపడినా నా కడుపులోని ఆకలి కేకలు నన్ను బ్రతకమని శాసించేవి. కష్టాల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు నాకు తోడుగా నిలిచిన అక్షరమే నా ఆయుధమైంది. రాత్రిపూట వీధి దీపాల కింద నేను చిందించిన ప్రతి చెమట చుక్క ఈ రోజు నా విజయానికి పునాదిగా మారింది. చివరకు నన్ను చూసి ముక్కును మూసుకున్న అదే సమాజం ఈ రోజు నా మేధస్సును చూసి చప్పట్లు కొడుతుంటే, నా గెలుపును చూసి మురిసిపోవడానికి మా అమ్మా నాన్నలు లేరనే శూన్యం నన్ను నిరంతరం వెంటాడుతూనే ఉంటాయి. నేను కష్టపడి చదివి మొదటిసారి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించి చేతిలో ఆఫర్ లెటర్ పట్టుకున్నప్పుడు నా కళ్ళ ముందు మా అమ్మా నాన్నలు మెదిలారు. ఆ కాగితం పట్టుకొని నేరుగా మా ఊరి చివర ఉన్న వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్ళాను. అమ్మా చూడు, నీ కొడుకు గెలిచాడు. నాన్న, ఇకపై ఎవరు నన్ను చెత్త ఏరుకునేవాడు అని పిలవరు అని అరిచి చెప్పాను. కానీ అక్కడ నిశ్శబ్దం తప్ప ఏమీ లేదు. నా దగ్గర ఇప్పుడు కార్లున్నాయి, మేడలున్నాయి, కానీ నా విజయాన్ని చూసి మురిసిపోయే కళ్ళు లేవు. నా నెత్తి మీద చేయి వేసి దీవించే తల్లిదండ్రులు లేరు. ఆ క్షణం అర్థమైంది, లోకం ఎంత సంపాదించినా అమ్మ ప్రేమకు సాటి వచ్చేది ఏదీ లేదని. ఈ రోజు నా ముందు నిలబడి నా సక్సెస్ స్టోరీ వింటున్న మీ అందరికీ ఒకటే చెప్పాలని ఉంది. నా కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ వెలుగుల వెనక దశాబ్దాల చీకటి ఉంది. నా మెడలో ఉన్న ఈ టై వెనుక ఒకప్పుడు చెత్త సంచులు మోసిన కాయ కష్టం ఉంది. కానీ నా మనసుని ఇప్పటికీ తొలిచే ఒక ప్రశ్న ఒక్కటే. ఆ రోజు ఆ మురికిలో, ఆ ఆకలిలో నేను పడి ఉన్నప్పుడు నన్ను అసహించుకుని వెళ్ళిపోయిన సమాజమే ఈ రోజు నేను కోట్లలో సంపాదిస్తుంటే ఎందుకు గౌరవిస్తోంది? అంటే సమాజం మనిషిని ప్రేమించడం లేదా? కేవలం మనిషి దగ్గర ఉన్న హోదాని మాత్రమే ప్రేమిస్తోందా? మిత్రులారా, అనాథ అంటే దిక్కులేని వాడు కాదు. ఎవరో వస్తారని ఆశించకుండా తనకు తానే దిక్కుగా మారిన వాడు. రోడ్డు పక్కన చెత్త ఏరుకునే ప్రతి పిల్లాడిలోనూ ఒక మేధావి ఉన్నాడు, ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు. వాళ్లకు కావాల్సింది మీ జాలి కాదు, ఒక్క అవకాశం. మీరు పారేసి చిరిగిన పాత పుస్తకం ఒకడి జీవితాన్ని మార్చగలదు. మీరు వదిలేసిన పిడికెడు అన్నం ఒకడి ఆకలి తీర్చి వాడిని బ్రతికించగలదు. నేను గెలిచాను ఎందుకో తెలుసా? ఓడిపోవడానికి నా దగ్గర కోల్పోవడానికి ఏమీ లేదు కాబట్టి.
నా జీవితం నాకు నేర్పిన పాఠం ఒక్కటే: నీ పుట్టుక అనాథగా ఉండవచ్చు, కానీ నీ మరణం మాత్రం ఒక చరిత్రగా మిగిలిపోవాలి. ఆకలితో అలమటించే ఏ కడుపునైనా చూస్తే అది మీ అమ్మ కడుపు అనుకుని అన్నం పెట్టండి. అనాథగా ఉన్న ఏ పిల్లాడిని చూసినా వాడిలో మీ తమ్ముడినో కొడుకునో చూసుకోండి. ఎందుకంటే ప్రతి మనిషి మనిషిగా ప్రేమించిన రోజే ఈ ప్రపంచంలో అనాథలు అనే పదం ఉండదు. నా ప్రయాణం ఇక్కడితో ఆగదు. ఎక్కడైతే నా జీవితం మురికిలో మొదలైందో అక్కడే వందలాది మురికి పువ్వులను వికసింపజేస్తాను. నా అమ్మా నాన్నలు నన్ను పైనుండి చూస్తుంటే మీ కొడుకు అనాథగా మిగిలిపోలేదు, వేల మందికి తండ్రిగా మారాడని గర్వంగా చెప్పుకుంటాను. ఓటమిని చూసి భయపడకండి. చీకటి తర్వాత వెలుగు వస్తుంది. అక్షరాన్ని ఆయుధంగా చేసుకోండి. ఆకలిని కసిగా మార్చుకోండి. అప్పుడు ఈ ప్రపంచమే మీ పాదక్రాంతం అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ల ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.